ఒక స్పాట్లో ఉన్నావా? ఒక స్థలముకి పరిమితం అయిపోయి ఉన్నావా? Wait a Minute ప్రోగ్రామ్ని వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి నీకు యేసు ప్రభువారు శుభనామమున శుభములు కలుగునుగాక. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇంగ్లీష్ Bible లో లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయం ఐదో వచనంలో జక్కయ్య అన్నటువంటి ఒక వ్యక్తి, అతను సుంకము అంటే ట్యాక్స్ కలెక్టర్, యేసు ప్రభువుని చూడాలని ఓ దగ్గరికి వస్తే అక్కడ జనాలు అడ్డుగా ఉన్నారు కనుక అతను హైట్ ఎక్కువ ఉండడు కనుక ముందుకు పరిగెట్టుకుని వెళ్ళి ఒక చెట్టు ఎక్కుతాడు. ఆ చెట్టు లోంచి యేసు ప్రభు వారిని చూస్తుంటాడు. యేసు ప్రభు వారు నడుచుకుంటూ వెళ్తూ అక్కడ ఇంగ్లీష్ Bible లో రాయబడ్డది, Jesus came to that spot. ఆ స్థలమునకు యేసు ప్రభు వారు వచ్చి, సరిగ్గా ఆ స్పాట్ ఏం స్పాట్ అంటే పైన జక్కయ్య చెట్టులో దాక్కున్నాడు, లేకపోతే చెట్టును చెట్టులోంచి చూస్తున్నాడు. అక్కడికే యేసు ప్రభు వారు వచ్చారు. వచ్చి ఎంతోమంది ప్రజలు అక్కడ ఉన్నా వారితో మాట్లాడలేదు. సరిగ్గా చెట్టు కిందకు వచ్చి జక్కయ్యతోనే మాట్లాడుతున్నారు. ఎందుకంటే జక్కయ్య హృదయ పరిస్థితులు, హృదయ వాంఛ యేసు ప్రభు వారికి తెలిసింది. స్పాట్, ఆ స్థలము. దేవుని బిడ్డలారా, స్పాట్ అంటే ఆ స్థలము. ఓకే, ఇంగ్లీష్ Bible లో స్పాట్ అంటే ఇంకా దానికి చాలా అర్థాలు ఉన్నాయి. ఒకటి, ఏ పరిస్థితిలో ఇరుక్కున్నాడో అక్కడికి యేసు ప్రభు వారు వచ్చారు అనే అర్థం కూడా వస్తుంది. అంతేకాదు, ఏ స్థలములో తను దాక్కున్నాడో అక్కడికి, హీస్ ఇన్ అ స్పాట్ అంటారు. అంటే ఒకవేళ ఎవరైనా అధికారులు కానీ, the law enforcement agency అంటే పోలీసు వారు కానీ అధికారులు కానీ వెతుకుతూ వచ్చారనుకో, అక్కడికి కరెక్ట్గా అక్కడికే యేసు ప్రభు వారు వచ్చారని అర్థం. ఆ స్థలములోకి వచ్చారు. వచ్చి జక్కయ్యని అడ్రస్ చేస్తున్నారు. జక్కయ్య, నేడు నేను నీ ఇంటికి రావాల్సి ఉన్నది. దేవుని బిడ్డలారా, నా జీవితంలో ఉద్యోగం నుండి పరారైపోయి ఒక సంవత్సరం దూరంగా ఉన్నాను. దూరం అంటే అందరి మధ్యలోనే ఉన్నాను, కానీ బ్యాంకు వారు వారు బ్యాంకు వాళ్ళు రిపోర్ట్ చేసినటువంటి సిబిఐ వారు నా కొరకు వెతుకుతున్నారు.
అప్పుడు నేను భయపడి ఒక పాడేరు అన్నటువంటి ప్రాంతానికి వెళ్ళాను. అక్కడ ఒకరోజు కొండెక్కాను, వాకింగ్ చేసుకుంటూ వెళ్ళాను. ఇంకా డిప్రెషన్ వచ్చేసింది, సూసైడ్ చేసుకోవాలనుకుని ఆలోచిస్తున్నాను. అక్కడ ఉన్నప్పుడు అక్కడికి వెళ్ళటానికి గల కారణం కూడా ఒక క్రైస్తవ మీటింగ్. మీరు నాకు కోటి రూపాయలు వచ్చిన ఇచ్చిన మీటింగులకి వెళ్ళను నేను. అయినా ఎందుకో ఆ క్షణం ఆ రోజుల్లో అక్కడికి మీటింగ్ వెళ్ళవలసి వచ్చింది, వెళ్ళాను. వెళ్ళిన తర్వాత విన్న బోధనలు బట్టి నేను కూడా ఎందుకు అన్వేషించకూడదు, ఈయన కూడా అన్వేషించవచ్చు కదా అని ఆ కొండ ఎక్కాను. కొండ ఎక్కి ప్రార్థన చేశాను, ప్రభా నేను చచ్చిపోతానని. ఆశ్చర్యకరంగా నేను ఉన్న స్పాట్లోకి యేసు ప్రభు వారు వచ్చేశారు. నేను అడుగుతుంటే చచ్చిపోతాను ప్రభా అంటే ఎక్కడో ఫిజికల్గా భౌతికంగా నా ప్రక్కనే ఉన్నట్లు మాట్లాడారు ఆయన. ఏమనంటే, నువ్వు చనిపోనక్కర్లేదు నా కుమారుడా, నీ కొరకు నేను చనిపోయాను. దేవుని బిడ్డ, నువ్వు ఒక స్థలములో ఉన్నా, ఒక పరిస్థితిలో ఉన్నా, ఒక ఇబ్బందిలో ఉన్నా, ఆర్థిక సమస్యలో ఉన్నా, జబ్బేమో నాకు తెలియదు, ఏ పరిస్థితి అయినా, if you are in that spot, చెట్టెక్కినా మేడెక్కినా, క్రిందనున్నా, బేస్మెంట్లో ఉన్నా, కారులో ఉన్నా, ఏ ఊరు వెళ్ళినా, ఎక్కడైనా, ఆయన ఏడు కన్నుల గలవాడు, ఎక్కడైనా నిన్ను ఆయన చూస్తాడు. నీ పరిస్థితి ఆయనకి తెలుసు. ప్రభువా అని నువ్వు పిలవటమే లేటు. అలాగే నేను పిలిచిన వెంటనే నా దగ్గరికి వచ్చి మాట్లాడి నన్ను రక్షించిన నా ప్రభువుని నీకు పరిచయం చేస్తున్నాను. దేవుని బిడ్డ, ఆయన ప్రేమ అసాధారణమైన ప్రేమ. No matter where you are and whatever is your situation, ఎక్కడ ఉన్నప్పటికీ, నీ పరిస్థితి ఏదైనప్పటికీ, దేవుడు నిన్ను అందులోంచి చేయి చాపి నిన్ను బయటికి తీసుకురాగలిగిన వాడు. నన్ను తీసుకొచ్చినటువంటి నా ప్రభువుని నీకు పరిచయం చేస్తున్నాను. నువ్వు ఈ పరిచయాన్ని పెంచుకో, అడుగు, మాట్లాడు. ఒకటే సమస్య ఏంటంటే ప్రాబ్లం, ఆయన నీ కంటికి కనిపించడు కనుక కనిపించే వాళ్ళతో మాట్లాడితే బాగున్నారని నువ్వు ఎదురు చూస్తుంటావు. కళ్ళు మూసుకుని ఆయన ఉన్నాడని నమ్ము. అందుకే faith is believing that God is, అంటే విశ్వాసము దేవుడు ఉన్నాడు అని నమ్మటం అంతే. ఎందుకు నమ్మాలంటే, ఎందుకు విశ్వాసం అవసరం అంటే, ఆయన ఆత్మ కనుక, మనము భౌతికంగా ఉన్నవారం కనుక, నువ్వు కళ్ళు మూసుకున్నట్లయితే నేను అడుగుతాను, ఆయన తప్పకుండా నిన్ను దర్శిస్తారు. నన్ను దర్శించారు. నేను భక్తుడినని, పరిశుద్ధుడినని, గొప్ప పాస్టర్నని కాదండి, అతి సాధారణమైనటువంటి వ్యక్తిని, ఇంకా దిగజారిపోయినటువంటి వ్యక్తిని నాతో దేవుడు మాట్లాడితే నీతో ఎందుకు మాట్లాడు? నువ్వు శ్రేష్టమైనటువంటి వ్యక్తివి. తప్పకుండా దేవుడు చేయి చాపి నిన్ను పైకి లేపుతారు. పరిశుద్ధుడ ప్రభ, నీకు వందనాలు, స్తోత్రాలు. నాయనా, నీ బిడ్డలు ఏ స్పాట్లో ఉన్నారో నాకు తెలియదు, దర్శించండి, చేయి పట్టుకుని వారిని పైకి లేపండి, వారితో మాట్లాడండి, వారిని రక్షించండి, వారికి ఉన్న పరిస్థితుల నుండి వారిని తప్పించి వారిని ఆశీర్వదించండి. యేసు నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.